Welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు వరి పరిశోధనా కేంద్రం లోపల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రాజేంద్ర నగర్ హైదరాబాద్లో మనకి ఉద్యోగాలు ఉన్నాయి. ఇది ప్రభుత్వ సంస్థ, కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన IIRR Indian Institute of Rice Research ఇన్స్టిట్యూట్లో మనకు ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. సో వీటికి సంబంధించి డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఉంటుంది. నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. సో ఈ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు ఐకార్ పరిధి లోపల ఉన్న Indian Institute of Rice Research Hyderabad Rajendra నగర్లో ఉంది. సో దీని ద్వారా మనకు నోటిఫికేషన్ అనేది వచ్చింది. Walk in interview for the selection of post of contractual driver cum multi task farm machinery operator రెండు వేకెన్సీలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి మనకు 25 మార్చ్ 2025 నాడు ఉదయం 11 గంటల 30 నిమిషాలకి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. సో దానికి సంబంధించి details: driver cum multi task farm machinery operator రెండు వేకెన్సీలు ఉన్నాయి. 20,000 రూపాయలు నెలకిస్తారు. ఏజ్ వచ్చేసి 21 నుంచి 45 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఉంటుంది. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అయితే 3 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, ఓబీసీ అయితే 3 సంవత్సరాలు, పిహెచ్ కేటగిరీకి సంబంధించి 10 సంవత్సరాలు ఉంటుంది. సో క్వాలిఫికేషన్ వచ్చేసి మినిమం ఇంటర్మీడియట్, అదేవిధంగా heavy and tractor driving licence ఉండాలి. ట్రాక్టర్ ఆపరేషన్ సంబంధించి టిల్లర్ కానీ పొడ్లింగ్ కానీ, అటు place of posting Nalgonda and Khammam, stay in touristing places కొన్నిసార్లు వెళ్ళాల్సి ఉంటుంది దానికి సంబంధించి. అదేవిధంగా జాబ్ రిక్వైర్మెంట్ వచ్చేసి frequently visits in Nalgonda and Khammam and stay in touring places for 10 to 15 days in month అని ఇచ్చారు. So maintain record of the kilometer and diesel, communicate with farmers, 20 days in a month travelling, training, transport and safely returning, sending report week wise about tours అని ఇచ్చారు. Eligible candidates may attend the walk in interview and they have attend కావాల్సి ఉంటుంది వాకిన్ ఇంటర్వ్యూకి. దానికి సంబంధించిన application form, self attested copies along with original certificates అని ఇచ్చారు. అంటే జిరాక్స్ తీసుకెళ్లాల్సి ఉంటుంది, దానిపైన సైన్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా ఒరిజినల్ కాపీస్ కూడా మనము తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది అపాయింట్మెంట్ టైంలో వెరిఫికేషన్ చేస్తారు, దానికి సంబంధించి ఉంటుంది కాబట్టి అవి లేకపోతే రిజెక్ట్ చేస్తారు. సో అబోవ్ పోస్ట్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ప్యూర్లీ టెంపరరీ అని మెన్షన్ చేస్తున్నారు. 1 ఇయర్ ఉంటుంది, తర్వాత ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి ప్రాజెక్టును బట్టి ఉంటుంది. ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేది ఇంటర్వ్యూ టైంలో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వాకిన్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఎలిజిబుల్ అయిన వాళ్ళకి షార్ట్ లిస్ట్ చేసి డ్రైవింగ్ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తారు. ఆ క్యాండిడేట్ ఎవరైతే ఉంటారో సర్టిఫికేట్స్ జిరాక్స్ తీసుకెళ్ళాలి, ఒరిజినల్ తీసుకెళ్ళాలి. అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ కూడా ఉంటుంది. దానికి సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అప్లికేషన్ ఫాము అది కూడా మన ఆఫీస్ నుంచి ఇచ్చిన ఫార్మాట్లోనే ఉండాలి. అదేవిధంగా పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ కూడా అప్లికేషన్కి అతికించాల్సి ఉంటుంది. సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ కంపల్సరీగా చూపించాల్సి ఉంటుంది. దాంతోపాటుగా మెడికల్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది మనకు జాయినింగ్ టైం లోపల. ఓన్లీ షార్ట్ లిస్ట్ అయిన క్యాండిడేట్స్కే ఇంటర్వ్యూ ఉంటుంది. దానికి సంబంధించి మనం అప్లికేషన్ ఫామ్ లోపల మొబైల్ నెంబర్, ఈమెయిల్ ఐడి ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. సో నో, ఒకవేళ వేరే దగ్గర వర్క్ చేస్తున్నట్లయితే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ప్రజెంట్ మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తి అధికారాలన్నీ కూడా ఈ సంస్థ ఏదైతే ఉంటుందో ICAR Indian Institute of Rice Research సంబంధించిన డైరెక్టర్కి వాళ్ళకే ఉంటాయి. ఇంటర్వ్యూ మాత్రం మనకు 25 మార్చ్ 2025 నాడున్నాయి. ఉదయం 11:30 లోపల రిజిస్ట్రేషన్ చేసుకొని ఇంటర్వ్యూకి అటెండ్ కావాల్సి ఉంటుంది. సో ఇవి రెండు పోస్టులు ఉన్నాయి. Driver cum multi task farm machinery operator అనేది ఈ రెండు పోస్టులకు సంబంధించి 20,000 రూపాయల శాలరీ ఇస్తారు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.